మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరెవరు చెప్పు.
ఇంట్లో వాళ్ళు మా అమ్మ మా ఇప్పుడు చిన్నప్పుడే కాలం చేసింది. మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు. నేను ఇంటికి వెళ్ళను, ఒకవేళ చూస్తారు కానీ ఇంట్లో ఉంటాను. నేను సినిమా హీరో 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 అవ్వాలని అది కోరిక, అది ఆనందం. ఎప్పటికీ సంటి రెక్కలు ఉండాలని.
మీ తాత ఎవరు?
నేను ఒక- అయితే నేను సబ్బు వాడతాను, మామూలు సబ్బు వాడను, నేను బేబీ సబ్బు వాడతాను.
సరే మీ తాత ఎవరు ఇప్పుడు
నేను ఆ, జాన్సన్ బేబీ సబ్బుని టెడ్డి బేర్ సబ్బు వాడతాను. టెడ్డి బేర్ సబ్బు అయినా కానీ రెండు వందల సబ్బు మొగ రాసుకుంటే లేతగా రావాలా, లేతగా రావాలా, లేతగా రావాలా. అలాగే గున్మల్లో ఒక ఆయన ఉండేవాడు, త్రినేత్ర అంటే పెద్ద ఆయన. నన్ను మొన్న ఆయన డబ్బులతోనే ఐదు వేలు పెట్టి నన్ను ఆయన డబ్బులతోనే బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళాడు. శ్రీశైలం తీసుకెళ్ళి బండి మీద ఎక్కించుకుని బ- బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళాడు. ఆయనకు ఆయన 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 దేవుడు, ఆయన మనిషే దేవుడు లాంటి ఆయన. వారి మీద
ఓకే బేబీ సోప్
నువ్వు హీరో
ఎక్కించుకుంటా
వాడుతున్నా అయితే డైపర్ కూడా వాడుతున్నారు.
అవ్వాలనుకుంటున్నావు
అలాగే నాకు డైపర్ కూడా కావాలి, నాకు డైపర్ వేసుకుని పాకాల, డైపర్ వేసుకుని చుచ్చు కన్నా ఇగో ఏ- అనుకున్నాం ఆ, ఇగో అమ్మా.
ఏదో ఒకసారి నాకు
ఆ, అలా అలా అందరూ నన్ను ఎ- ఎత్తుకోవాలి, అది కోరిక.
కొన్ని మురిపాలు
అంటే మీ నువ్వు హీరో అవ్వాలనుకుంటున్నావు కదా, ఆ ఏ హీరో తోటి అవ్వాలనుకుంటున్నావు?
మురిపాలు కావాలా ఆహా, ఇప్పుడు మీరు ఏ పాలు
మహేష్ బాబు నా ఆవాలని
మహేష్ బాబా
తాగుతారు గాడిద పాలు తాగుతారా
డాన్స్ చేయవా మా కోసం
అమ్మాయి పాల.
గాడిద గ- గ- ఒరే గాడిద అంటే గాడిద వాళ్ళు తాగాలి నేను. బా అలా ఉండాలి
సరే ఇప్పుడు నిన్ను నిన్ను ఎవరు ఎత్తుకోవాలా?
బర్రె పాలు బర్రె పాలు తాగుతారా గాడిద పాలు
అయినా చంటి చండుకోరని
ని- నిన్ను ఎవరు ఎత్తుకోవాలా అది చెప్పు.
అందరూ నన్ను ఎత్తుకోవాలి.
ఎవరు?
దేశం
నువ్వెవరిని ఎత్తుకోవా?
నీ తాత వద్దా?
మీద న- మా తాత నరేంద్ర మోదీ నన్ను ఎత్తుకోవాలా.
ఆ, నువ్వెవరిని ఎత్తుకోవా?
నరేంద్ర మోడీ
నీ ఎత్తుకో నీ సండుకోరని కనుక నేను నేను మొయ్యలేను నీ చాలా చాలా చంటి చండుకోరని
ఆ? అవునా
మా కోసం ఒక డాన్స్ చేసి చూపించరా
ఓ స్టెప్ స్టెప్
జై బాలయ్య జై బాలయ్య
సెల్ల పాటలు పెడితే సెల్ల పా- సెల్ల పాటలు పెడితే ఎత్తానబ్బా ఒక పా- ఎవరైనా పాట పెట్టిన ఎత్తాను
ఎందుకు ఇప్పుడే కదా బాలకృష్ణ సాంగ్.
ఆ పా- పాడతా. జై బాలయ్య జై బాలయ్య పాడు వెయ్.
జై బాలయ్య జై బాలయ్య
ఊ అంటావా
మీ దాంట్లో పా- పాటలు పెట్టండి ఎవరో ఒకరు. పాటలు పెడితే
సరే ఆగు నేను పెడతాను ఆగు.
కిసి కిసి
ఆ.
ఉండు ఉండు ఇప్పుడు డాన్స్ చేసి చూపించాలి మాకు
నేను చేస్తాను డ్యాన్స్ నా టాలెంట్ మామూలుగా ఉండదు
టాలెంట్ మామూలు టాలెంట్ కాదు
డాకు మహారాజులా గుద్దుతాడు కదా గుద్దాలి
మేం చెప్పాలి ఎట్టుండదు.
ఆ?
ఆహా, డాకు మహారాజులా గుద్దుతాడు కదా
ఆహా.
ఆ.
నా ఈ దెబ్బతో ఫేమస్ అయిపోతాను నేను సంటుకోరను కనుక.
ఆ.
ఇప్పుడు వేసిన డాన్స్
రాత్రి రాత్రికే కానీ నరేంద్ర మోడీ ఫోన్ వస్తుంది నీకు తాత.
దబిడి దిబిడే.